నేషనల్ హెరాల్డ్ మనీ లాండరింగ్ కేసులో కాంగ్రెస్ సీనియర్ నేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి చిక్కులు మరింత పెరిగాయి. ఎన్నేళ్లు గడిచినా నేషనల్ హెరాల్డ్ కేసు సోనియా, రాహుల్ గాంధీలను వదిలిపెట్టడం లేదు. ఇక వీరిద్దరిపై క్రిమినల్ కుట్ర ఆరోపణలతో ఢిల్లీ పోలీసులు తాజాగా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ కేసులో మొత్తం ఆరుగురు వ్యక్తులు, మూడు కంపెనీలను నిందితులుగా చేర్చారు. గాంధీలతో పాటు శ్యామ్ పిట్రోడా, మరో ముగ్గురు వ్యక్తుల పేర్లను కూడా ఎఫ్ఐఆర్లో చేర్చారు. ఈ కేసులో మనీ లాండరింగ్ జరిగినట్లు ఈడీ ఆరోపిస్తుంది. యంగ్ ఇండియా సంస్థ నుంచి అసోసియేటెడ్ జర్నలిస్ట్ లిమిటెడ్కు నిధులు మళ్లించినట్లు ఆరోపిస్తుంది. ఇక దీంతో నేషనల్ హెరాల్డ్ కేసుపై దీర్ఘకాలంగా పోరాడుతున్న చేస్తున్న గాంధీలు మరికొన్నేళ్లు పోరాటం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక నేషనల్ హెరాల్డ్ మనీ లాండరింగ్ కేసులో కాంగ్రెస్ సీనియర్ నేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి చిక్కులు మరింత పెరిగాయి. ఎన్నేళ్లు గడిచినా నేషనల్ హెరాల్డ్ కేసు సోనియా, రాహుల్ గాంధీలను వదిలిపెట్టడం లేదు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు అందిస్తారు. మధు,
డెఫినెట్ గా కూడా రెండు వేల కోట్ల ఆస్తులు ఉన్నటువంటి ఏజేఎల్ ఏదైతే ఉందో ఆ ఏజేఎల్ కంపెనీకి సంబంధించినటువంటి మోసపూరితంగా చేజిక్కించుకున్న అనేటటువంటి ఆరోపణల నేపథ్యంలోనే ప్రస్తుతం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు రంగంలోకి దిగారు. పూర్తిగా కూడా దీనికి సంబంధించినటువంటి ఎంక్వైరీ అయితే మొదలైనట్టు national Herald money laundering case ఏదైతే ఉందో ఆ కేసులో సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి మరికొన్ని కష్టాలు తప్పే అవకాశం, మరిన్ని కొన్ని కష్టాలు అయితే ఎదురు కాబోతున్నాయి. ఎందుకంటే ఎన్ని ఏళ్లుగా తీసుకున్నా కానీ గతంలో తీసుకుంటే చాలా సంవత్సరాల నుంచి కూడా నేషనల్ హెరాల్డ్ హెరాల్డ్ కేసు ఏదైతే ఉందో నేషనల్ హెరాల్డ్ కేసు దీనికి సంబంధించి ఇంకా కొనసాగుతుంది. అంటే విచారణ ఇంకా కొనసాగుతుంది. ఇందులో జరిగినటువంటి మోసపూరితమైనటువంటిది కుట్రకోణం ఏదైతుందో దాని మీద కూడా ఎక్కువ నడిచింది. సో ఈ నేపథ్యంలోనే వీరిద్దరి మీద కూడా క్రిమినల్ కుట్ర ఆరోపణలను ఢిల్లీ పోలీసులు తాజాగా ఎఫ్ఐఆర్ లో అయితే నమోదు చేశారు. ఈ కేసులో మొత్తం ఆరుగురు వ్యక్తులు, అదేవిధంగా మూడు కంపెనీలు అక్యూజ్డ్ గా చేర్చిన నేపథ్యంలోనే గాంధీ ఫ్యామిలీ ఏదైతుందో గాంధీ ఫ్యామిలీతో ఉన్నటువంటి కీ రోల్ అనే దాని మీద ప్రస్తుతం ఎంక్వైరీ అయితే నడుస్తుంది. అయితే శ్యామ్ పిట్రోడా మరో ముగ్గురు వ్యక్తుల పేర్లను కూడా ఎఫ్ఐఆర్ లో తాజాగా కూడా చేర్చారు. అయితే ఈ కేసులో మనీ లాండరింగ్ జరిగినట్లు ఈడీ ప్రధానంగా కూడా ఆరోపణలు అయితే చేయడం జరుగుతుంది. యంగ్ ఇండియా సంస్థ నుంచి అసోసియేటెడ్ జర్నలిస్ట్ లిమిటెడ్ కు నిధులు మళ్లించడం అనేది ఇప్పుడు ప్రధానంగా ఉన్నటువంటి ఆరోపణ. దీంతో నేషనల్ హెరాల్డ్ కేసుపై దీర్ఘకాలంగా పోరాడుతున్నటువంటి చేస్తున్నటువంటి గాంధీలు మరికొన్నేళ్ల పాటు ఈ పోరాటం చేయక తప్పదైతే మనం చెప్పాలి. ఖచ్చితంగా ఇది తాజా పరిణామాలతో మొత్తం రెండు వేల కోట్లకు సంబంధించినటువంటి ఆస్తులన్నింటిలో ఏజేఎల్ కంపెనీ ఏదైతే ఉందో దాన్ని మోసపూరితంగా చేజిక్కించుకున్నారు అనేటటువంటి ఆరోపణలతో గాంధీ ఫ్యామిలీకి మరికొన్ని ఖర్చులు అయితే ఎదురయ్యాయనే చెప్పాలి.
Right Madhu, thank you.